Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను పాలకూర పకోడీ చేసి చూపించబోతున్నాను. లాస్ట్ మూమెంట్ వరకు ఇంగ్రీడియంట్స్ అన్నీ మర్చిపోతూనే వేశాను, బట్ అన్నీ అయితే వేశాను. మరి అలా కాకుండా మీరైతే అన్నీ వీడియోలో చూపించిన విధంగా అన్నీ కరెక్ట్గా వేసుకోండి. నేనైతే ఒక పెద్ద కట్ట పాలకూరని తీసుకున్నాను. కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చిని దంచుకోవాలి. అలాగే కచ్చా పచ్చాగా దంచిన ధనియాలు, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. దంచుకుంటేనే బాగుంటుంది. 1 టేబుల్ స్పూను సోంపును వేసుకోవాలి. నాకు ఇక్కడ వామ్ లేదు, అందుకనే జీలకర్ర వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను వామ్ ఉంటే వామే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక ఆనియన్ను మీడియం సైజ్ది సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఒక పెద్ద కట్ట పాలకూర కాబట్టి 1 కప్పు మొత్తం వేసేస్తున్నాను. ఇలా చక్కగా కలిపేసేసుకొని చూడండి, సాల్ట్ కూడా మర్చిపోయాను, సాల్ట్ తర్వాత వేసాను. సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు బియ్య పిండిని వేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అన్నీ నేను కలుపుతూ చేసేసాను, మీరైతే ముందుగానే అన్నీ వేసేసుకొని చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి ఇంకొంచెం పిండి పడుతుంది, పాలకూర కొంచెం ఎక్కువ ఉంది కదా. నేను ఇక్కడ 1.5 తీసుకున్నాను. దాంట్లో కూడా కొంచెం తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇది కలిపేసి ఆ తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేద్దామని పక్కన పెట్టాను. ఇప్పుడు ఆ మిగిలిన ఆ పిండిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను కారం కూడా వేసుకోవాలి. అన్నీ లాస్ట్ మూమెంట్లో గుర్తొచ్చినట్టు గుర్తొచ్చినట్టు వేశాను నేను. కొంచెం ఇవాళ వీడియో కొంచెం ఇలా వచ్చేసింది, ఏమనుకోవద్దు, మీరైతే కరెక్ట్గా చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్, బాగా వేడిగా ఉండాలి, ఆయిల్ కూడా వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసేసుకోండి. స్పూన్తో మిక్స్ చేసుకోండి, ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి వాటర్ మనము జీలకరించినట్టు వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు తీసుకున్నాను. వాటిని కూడా ఒక 2-3 సార్లు చిలకరించినట్టు వేసేసుకొని బాగా పిండి కలిసేలాగా కలుపుకోవాలి. మనకి లూజ్గా అవ్వకూడదు పిండి, కొంచెం మనకి ఈ టెక్స్చర్ రావాలి. ఈ టెక్స్చర్ వస్తే మనకి పర్ఫెక్ట్గా పకోడీలు వస్తాయి. అలాగే పకోడీలు మెత్తగా రాకుండా మనకి టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. కొంచెం చల్లేసేసుకొని ఒక 3 సార్లు చల్లాను అంతే నేను. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం పిండి తీసుకొని టేస్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారము అలాగే కరెక్ట్గా సరిపోయాయా లేదా, పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మనకైతే పకోడీ ఇలా పడాలి. ఇలా గట్టిగా ఉంటేనే మనకి పకోడీ గట్టిగా వస్తుంది, లేదంటే మెత్తగా వస్తుంది. మెత్తగా కావాలన్న వాళ్ళు ఒకరు కొంచెం లూజ్గా కలుపుకోవచ్చు. పసుపు కూడా మర్చిపోయాను, పసుపు కూడా లాస్ట్లో వేసాను. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత కొంచెం పెద్ద పెద్దగా ముద్దలు వేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పకోడీ షేప్ వస్తుంది, లేదా ముక్కలు ముక్కలుగా విడివిడిగా వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి పెద్దగా వేసుకుంటే మనకి పకోడీ ఉడికేటప్పుడు కూడా మంచిగా షేప్ అట్లాగే ఉంటుంది. ఇలా రఫ్గా వేసేసుకోవాలి, రౌండ్గా వేసుకోకూడదు. ఒక 1 మినిట్ అలాగే వదిలేసేసి 1 మినిట్ తర్వాత టర్న్ చేసేసుకొని అన్ని వైపులు మంచి కాలేలాగా ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించేసుకోవాలి ఈ పకోడీని. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి రెగ్యులర్ పకోడీ కంటే పాలకూర పకోడీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ కూడా. మరి మీరు ట్రై చేయండి. ఇలాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసేయాలి. ఇంతకంటే ఎక్కువ కలర్ రాకూడదు మనకి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ శనగపిండి వేడిగా ఉంది కాబట్టి ఇంకా కుకింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంటుంది. తర్వాత కూడా కలర్ లైట్గా చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో తీసేసేసి పక్కన పెట్టేసుకోవడమే. ఆయిల్ కూడా పెద్ద ఏం పీల్చవు, చాలా సింపుల్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంకి స్నాక్స్ కాగా మంచిగా వస్తుంది. మరి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.